ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం. మీరు వింటున్నారు ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం అందిస్తున్న కార్యక్రమాలు.
శుభోదయం. ఈరోజు శ్రీ సరస్వతి శిశు మందిర్ ముప్కాల్ బాలలచే బాలభారతి బాలల కదంబ కార్యక్రమం వింటారు. ముందుగా ఐదవ తరగతి చదివే జ్యోతిర్మయి విశాల భారతదేశం గేయం వినిపిస్తుంది.
విశాల భారతదేశం మనది, హిమాలయాలకు నిలయమిది. ఇలాంటి దేశంలో ప్రజలంతా విశాల హృదయంతో మెలగాలి. విశాల భారతదేశం మనది, హిమాలయాలకు నిలయమిది. మతాలు వేరైతేనేమి, భాషలు వేరైతేనేమి, భారతీయులం అందరం, భారతదేశం సుందరం. విశాల భారతదేశం మనది, హిమాలయాలకు నిలయమిది. ద్వేషం రోషం తొలగాలి, ప్రేమ స్నేహం వెలగాలి. బుద్ధ గాంధీల బోధనలే తొలగించును మన వేదనలే. విశాల భారతదేశం మనది, హిమాలయాలకు నిలయమిది. కూలీ రైతు మేధావి చేయి చేయి కలపాలి. పల్లె పట్నం ఏకంగా ప్రగతి పథంపై కదలాలి. విశాల భారతదేశం మనది, హిమాలయాలకు నిలయమిది. ఇలాంటి దేశంలో ప్రజలంతా విశాల హృదయంతో మెలగాలి.
ఈ పాట విన్నారు కదా. ఇప్పుడు హిమజ ఐదవ తరగతి పిల్లల్లారా గేయం వినిపిస్తుంది.
పిల్లల్లారా, పాపల్లారా, రేపటి భారత పౌరుల్లారా, పెద్దలకే ఒక దారిని చూపే పిల్లల్లారా, మీ కన్నుల్లో పున్నమి జాబిలి ఉన్నాడు ఉన్నాడు అతడున్నాడు. మీ మనసుల్లో దేవుడు కలవ ఉన్నాడు ఉన్నాడు అతడున్నాడు. భారత మాత ముద్దు బిడ్డలు మీరేలే మీరేలే, అమ్మకు మీపై అంతేలేని ప్రేమేలే ప్రేమేలే. పిల్లల్లారా, పాపల్లారా, రేపటి భారత పౌరుల్లారా, పెద్దలకే ఒక దారిని చూపే పిల్లల్లారా, పిల్లల్లారా,
ఐదవ తరగతి చదివే జగదీష్ మనోజ్ల పద్యం వినండి.
అగము వలన మొరయిచు హితార్థ గలితు జేయు గోప్యంబు దాచు వీక్షించు గుణము రివ్వడి వేళనిచ్చు మిత్రుడి లక్షణంబుల మెలుగుచుండు.
అగము వరల మరచు హితార్థ కలితు జేయు గోప్యంబు దాచు పోషించు గుణము లేవడి వేళనిచ్చు మిత్రుడి లక్షణంబుల మెలుగుచుండు.
నర్సరీ విద్యార్థి గేయాన్ని వినిపిస్తారు. విహాన్, తన్యశ్రీ, తన్విత్, రిషిక.
చిట్టి చిట్టి మిరియాలు చెట్టు కింద పోసి, బొమ్మలిల్లు కట్టి, అయ్యవారి ఇంటికి చల్లత పోసి, అయ్యవారి కొత్త బోయ్ బోమనలి, పాకాల గల్ గల్ మన్నలి, తలో పాప బుస్ బుస్ మన్నలి, గూడ మీద పిల్లి క్యావ్ క్యావ్ మన్నలి.
ఇప్పుడు మా కీర్తి రెండవ తరగతి శ్లోకం చెప్తుంది.
అగజానన పద్మార్కం గజానన మహానిశం అనేకదంతం భక్తానా ఏకదంతముపాస్మహే.
కారుణ్య రెండవ తరగతి చెప్పే పద్యం వినండి.
దొరలు దోచలేరు, దొంగలు ఎత్తుకపోరు, వృత్వజనము వచ్చి పంచుకోరు. లలిత సుకునచార తెలుగు బాల.
మా చిట్టి పిల్లలు చిన్న చిన్న పిల్లలం అని గేయాన్ని చెప్తారు. తన్యశ్రీ, విహాన్, తన్విత్, రిషిక.
చిన్న చిన్న పిల్లల శిశుమందిర్ పిల్లల, పాటలంటే మాకిష్టం, పాటలంటే మాకిష్టం.
రెండవ తరగతి చదివే అన్షల్ గౌడ్ ప్రాసవాక్యాలు చెప్తాడు.
పెద్దవారి మాట పెరుగన్నం మూట, అడుసు తొక్కనేల, కాలు కడగనేల, చదువులేని మొద్దు కదలని ఎద్దు, ఊరు మంచిదైతే నోరు మంచిదవుతుంది.
మా ఎల్కేజీ చిన్నారులు ఏం చెప్తారో వినండి మరి. గగన్, మహర్షి, అద్వైత్, అయాతి, వివంశి, భవానీ.
పొట్టోడమ్మ పొట్టోడు పొట్టి సైకిల్ కొన్నాడు, గుట్ట పైకి ఎక్కాడు, గిర్రా గిర్రా తిరిగాడు, జారి జారి పడ్డాడు. చప్పట్లు తాళాలు, దేవుడి గుళ్ళో బాజాలు, పువ్వు పండు దేవుడికి, పప్పు బెల్లం పిల్లలకి. అమ్మకు జై జై, నాన్నకు జై జై, చదువులు నేర్పే గురువుకు జై జై, కమ్మని భారత భూమికి జై జై. చెట్టు చెట్టు ఏం చెట్టు, చెట్టు చెట్టు జమ్మి చెట్టు, పువ్వు పువ్వు ఏం పువ్వు, పువ్వు పువ్వు తంగేడు పువ్వు, జింక జింక ఏం జింక, జింక జింక చుక్కల జింక, బొమ్మ బొమ్మ బొమ్మ, బొమ్మకి రెండు కాళ్ళు, నోటి నిండా పళ్ళు, అమ్మ లడ్డూలు చేసింది, డబ్బాలో పెట్టింది, నీకు కావాలా నాకు కావాలా నాకు కావాలి.
ఇప్పుడు మూడవ తరగతి చదివే లౌక్య శాన్వి దీపస్తుతి చెప్తారు.
దీపజ్యోతి పరంజ్యోతి దీపజ్యోతి జనార్దనః దీపో హరతు మే పాపం దీపజ్యోతి నమోస్తుతే. శుభం కరోతు కళ్యాణం ఆరోగ్యం సుఖ సంపదః ద్వేషబుద్ధి వినాశాయ ఆత్మజ్యోతి నమోస్తుతే. ఆత్మజ్యోతి ప్రదీప్తాయ బ్రహ్మజ్యోతి నమోస్తుతే. బ్రహ్మజ్యోతి ప్రదీప్తాయ గురుజ్యోతి నమోస్తుతే.
ఇప్పుడు మూడవ తరగతి చదివే జితేష్ రాజ్ నీతి వాక్యాలు చెప్తాడు.
తెలివైన వాడు చిన్న తప్పులు చేయడు. మన లోపాలను మనం తెలుసుకోవడం అన్నింటికన్నా పెద్ద చదువు. ఎంతటి శత్రువునైనా ప్రేమతో చూడాలి. చెట్టును చూసి ఎదుగుదల నేర్చుకో, చీమను చూసి క్రమశిక్షణ నేర్చుకో. దేశ భాషలందు తెలుగు లెస్స.
ఇప్పుడు మూడవ తరగతి విద్యార్థులు అవంతిక నక్షత్ర కాకిగేయం చెప్తారు.
కాకికి దాహం వేసింది, కావు కావుమని అరిచింది, చెట్టు కొమ్మ పైకెక్కింది, చుట్టుపక్కల చూసింది, బాణ ఒకటి కనిపించింది, దాని అడుగుల నీరుంది, బాణ అంచుపై వాలింది, లోనికి తన తల వంచింది, నీరందాక నిట్టూర్చింది, ఒక క్షణం ఆలోచించింది, కాకికి ఉపాయం తట్టింది, ఎగిరి గబగబ పోయింది, చిన్న రాళ్ళు కొని తెచ్చింది,
అంచుపై కూర్చుంది,
ఒక్కొక్క రాయి వేసింది,
జాలం పై పైకి వచ్చింది, కాకికి దప్పిక తీరింది.
ఇప్పుడు లాస్య లిప్సిక పద్యాలు వినిపిస్తారు.
కష్టబెట్టబోకు కన్న తల్లి మనసు నష్టబెట్టబోకు నాన్న పనులు తల్లిదండ్రులన్న దైవంది బురురా లలిత సుకున జాల తెలుగు బాల. ప్రభు పూజలందు పట్టణం మందు రాజు పూజలందు రాజమందు చదువుకున్న వాణి జగమెల్ల పూజించు లలిత సుకున జాల తెలుగు బాల.
రామభజన వినిపిస్తారు మూడవ తరగతి విద్యార్థులు ధీరజ్, మోక్ష.
శ్రీరామ జయ రామ జయ జయ రామ, ఓ రామ ఓ రామ ఓంకార రామ, జయ రామ జయ రామ జానకీ రామ, జానకీ రామ జయ జయ రామ, పాలించరవయ్య పట్టాభిరామ, కాపాడరవయ్య కౌసల్య రామ, జయచూపరవయ్య దశరథ రామ, దశరథ రామ ధనుజ విరామ.
ఇప్పుడు ప్రార్థనా శ్లోకాలు వినిపిస్తారు అయాన్, హర్ష.
జ్ఞానానందమయం దేవం నిర్మలా స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. గంగా భవాని గాయత్రి కాళీ లక్ష్మీ సరస్వతి రాజరాజేశ్వరి బాల శ్యామలాలది ద్వాదశ.
ఇప్పుడు మా యూకేజీ విద్యార్థులు శివాని, శివాగ్నిత చింత చెట్టు గేయం వినిపిస్తారు.
చింతా చెట్టు చిలకలతోటి ఏమని పలికింది? చిలకల్లార చిలకల్లార చీచి పొమ్మంది. యాప చెట్టు చిలకలతోటి ఏమని పలికింది? చిలకల్లార చిలకల్లార చీచి పొమ్మంది. మర్రి చెట్టు చిలకలతోటి ఏమని పలికింది? చిలకల్లారా చిలకల్లారా చీచి పొమ్మంది. జామ చెట్టు చిలకలతోటి ఏమని పలికింది? చిలకల్లారా చిలకల్లారా రారా రమ్మంది.
ఇప్పుడు చిన్ని చిన్ని గూడు గేయాన్ని వినిపిస్తుంది విహాన్షి, యూకేజీ.
చిన్ని చిన్ని గూడు భలే ఉంది చూడు, ఇసుక కట్టిన గూడమ్మ, పైసా ఖర్చు లేదమ్మ, పిట్ట పిచ్చుక రావమ్మ, గూట్లో హాయిగా ఉండమ్మ, ఎండల చల్లగా ఉండును, చలిలో వెచ్చగా ఉండును.
ప్రొద్దున మనము లేవాలి అనే గేయాన్ని మేధ వినిపిస్తుంది.
పొద్దున మనము లేవాలి, పళ్ళను బాగా తోమాలి, చక్కగా స్నానం చేయాలి, ఉతికిన బట్టలు కట్టాలి, దేవుని పూజను చేయాలి, గ్లాసుడు పాలు తాగాలి, ముఖాన తిలకం దిద్దాలి, అమ్మా నాన్నలకి దరికి కాళ్ళకు దండం పెట్టాలి, చకచక బడికి వెళ్ళాలి, బడిలో ప్రార్థన చేయాలి, కలిసి మెలిసి ఉండాలి, అందరి భేషని పొగడాలి.
ఇప్పుడు భువన అమ్మ మొదటి దైవం అనే గేయాన్ని వినిపిస్తుంది.
అమ్మ మొదటి దైవము, ఆవు పాలు మధురము, ఇటుక కూర మన్నము, ఈల పాట విన్నాము, ఉడతతో కన్నము, ఊయలూగుచున్నాము, ఎలక వల్ల నష్టము, ఏను ఎక్కిరిష్టము, ఐస్ క్రీమ్ చల్లాన ఉంటే నలక మెల్లాన, ఓడ నీట తేనుడు, అవుట్ బడే పేనుడు.
ఏనుగు ఏనుగు నల్లాన అనే గేయాన్ని వినిపిస్తుంది మా శరణ్య.
ఏనుగు ఏనుగు నల్లాన, ఏనుగు దంతాలు తెల్లాన, ఏనుగు మీద రాముడు ఎంతో చక్కని దేవుడు. చెట్టు చికమ్మ అమ్మ కొట్టిందా, తోటకెళ్ళావా, పండు తెచ్చావా, గూత పెట్టావా, గుర్తుకుంగావా.
ఇప్పుడు మా ఒకటవ తరగతి విద్యార్థి నా చేతికి ఉన్నాయి అనే గేయాన్ని వినిపిస్తుంది భవిక.
నా చేతుకున్నాయి ఐదు వేలు, ఐదు వేలకున్నాయి పెద్ద గోలు, ఇసుకలైన పెట్టినప్పుడు చిట్టి చేతులు కత్తిరించవమ్మా నీవు గోలనిప్పుడు.
అద్వి నిరీక్షణ పందిరి మీద కోడి అనే గేయాన్ని వినిపిస్తారు.
పందిరి మీద కోడి కొకరొక్కో కొకరొక్కో, ఇంటిలో నా పిల్లి మ్యావ్ మ్యావ్ మ్యావ్, ఇంటి ముందు కుక్క బో బో బో, ఇంటి వెనుక ఆవు అంబ అంబ అంబ, చెట్టు మీద కాకి కావు కావు కావు, చెరువులో నా కప్పాలు బక బెక బెక, బడిలో నా పిల్లలు బక బక బక.
అమ్మ వింటావా అనే గేయాన్ని వినిపిస్తారు సమన్విత్ నిహాల్.
మాట వింటావా అమ్మమ్మ మాట వింటావా, బడిలో చెప్పిన సైన్స్ పాట చెప్తావా చెప్తావా, భోజనానికి వచ్చే ముందు కాళ్ళు చేతులు కడగాలి, ప్రేమతో నువ్వు వడిస్తుంటే అన్నీ ఆరగించాలి, భోజనానికి వచ్చే ముందు కాళ్ళు చేతులు కడగాలి, ప్రేమతో నువ్వు వడిస్తుంటే అన్నీ ఆరగించాలి. కూరలు ఒంటికి బలము, నెయ్యి నూనెలు కొవ్వునిస్తాయి, పలు పండ్లు శక్తినిస్తాయి. ఆరోగ్యంగా తినాలి, ఆరోగ్యంగా ఎదగాలి.
వారాల పేర్లు చెప్తాడు అరుణ్.
ఆదివారము, సోమవారము, మంగళవారము, బుధవారము, గురువారము, శుక్రవారము, శనివారము.
లావి పద్యాన్ని వినిపిస్తాడు.
చేతు వెన్నముద చెంగాలపు దండ, బంగారు మొల్తాడు పట్టుదట్టి, తన్నింట తాయెత్తులు, తరిమూజ గజ్జెలు, చిన్ని కృష్ణ నిన్ను నే చేరు.
శ్రీ మహాలక్ష్మి ఇంగ్లీషు నెలలు చెప్తుంది.
ఇంగ్లీష్ నెలలు January, February, March, April, May, June, July, August, September, October, November, December.
ఇప్పుడు మా నాలుగవ తరగతి విద్యార్థులు రామాయణ శ్లోకాలు చెప్తారు. బరుణ్, శ్రీహర్షిత్.
ప్రవేశ్యతు మహారణ్యం రామో రాజీవలోచనః విరాధం రాక్షసం హత్వా శరభంగం దదర్శ. సుతీక్షం చాప్యగస్త్యం చ అగస్త్యవ్రతారం తథా అగస్త్యవచనాచ్చైవ జగ్రాహైంద్రం శరాసనం ఖడ్గం చ పరమప్రీతః తోనీ చాక్షయసాయకౌ వసతస్తస్య రామస్య వనే వనచరైః సహ.
ఇప్పుడు సప్తగ్రహముల పేర్లు చెప్తాడు మహావీర్.
సూర్యుడు, చంద్రుడు, అంగారకుడు, బుధుడు, బృహస్పతి, శుక్రుడు, శనీశ్వరుడు.
ప్రీతం శివకుమార్ తీయతేనియ సోన అనే గేయాన్ని వినిపిస్తారు.
తీయతేనియ సోన నా తెలంగాణ, వీర చరితల కోన నా తెలంగాణ. తరగలై గోదారి తల స్నానమయ్యింది, నురగలై కృష్ణమ్మ నీ కాళ్ళు కడిగింది. తల్లి నీ కడుపులో తరగనన్ని గనులు, సింగరేణి సిరులు, నల్ల బంగారు పొరలు. తీయతేనియ సోన నా తెలంగాణ, వీర చరితల కోన నా తెలంగాణ. పోతన్న కైతలో పొంగి పొరలిన భక్తి, రుద్రమ్మ చాటింది నీ పరమ శక్తి. పాల్గొరి కవనాన దేశి పదముల బాట, పలుకే బంగారం రామదాసుని పాట. తీయతేనియ సోన నా తెలంగాణ, వీర చరితల కోన నా తెలంగాణ. ఎములాడ వేల్పునకు కోడె మొక్కుల కొలుపు, జాన్పాడు సైగలో పీడు మెటిన మెరుపు, మెదక్ చర్చిల తలుపు క్రీస్తు కథలను తెలుపు, తెలంగాణని నేర్పు, సామరస్యమి నిలుపు. తీయతేనియ సోన నా తెలంగాణ, వీర చరితల కోన నా తెలంగాణ. రామప్ప శిల్పాల రాజిల్లడి సౌరు, నింగినంటిన తీరు నిలిచే చార్మినారు. అడవిలో దేవుడు భద్రాద్రి రాముడు, ఆదివాసికి దీము కొమురము భీముడు. తీయతేనియ సోన నా తెలంగాణ, వీర చరితల కోన నా తెలంగాణ.
ఇప్పుడు అభిజిత్ ప్రార్థనా శ్లోకాలు చెప్తాడు.
కరగ్రే వసతే లక్ష్మి కరమూలే సరస్వతి కరమధ్యే తు గోవింద ప్రభాతే కరదర్శనం సముద్రవసనే దేవి పర్వతస్తన మండలే విష్ణుపత్ని నమస్తుభ్యం పాదస్పర్శం క్షమస్వ మే వసుతే వసుతం దేవం కంసచారూణవర్ధనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం.
నాలుగవ తరగతి చదివే నిత్య అద్విత భగవద్గీత శ్లోకాలు చెప్తారు.
శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ధృతరాష్ట్ర ఉవాచ ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుయుత్సవః మామకా పాండవాచైవ కిమకుర్వత సంజయ. సంజయ ఉవాచ దృష్ట్వా తు పాండవానీకం తం వ్యూఢం దుర్యోధనస్సదా ఆచార్యముపసంగమ్య రాజా వచనమబ్రవీత్ పశ్యైతాం పాండుపుత్రాణ మాచార్య మహతీం చ వ్యూఢాం ద్రుపదపుత్రేణ తవ శిష్యేన ధీమతా అత్ర శూరా మహేశ్వాస భీమార్జున సమాయుధి యుయుధానో విరాటశ్చ ద్రుపదశ్చ మహారథ.
ఒకటవ తరగతి రోహిత్ పొడుపు కథలు చెప్తాడు.
చాప చుట్టరాదు, పైసలు లెక్క పెట్టరాదు, ఏమిటది? ఆకాశం చుక్కలు. ఇల్లు మొత్తం ఊడుస్తుంది, మూల కూర్చుంటుంది, ఏమిటది? చీపురు కట్ట. తోకలేని పిట్ట తొంభై అడుగులు పోతుంది, ఏమిటది? లెటర్. కిటకిట తలుపులు కిటారి తలుపులు ఎప్పుడు తెరిచినా చప్పుడే కావు, ఏమిటది? కంటి రెప్పలు.
హర్ష శివకుమార్ తెలుగు నెలలు చెప్తారు.
చైత్రం, వైశాఖం, జ్యేష్ఠం, ఆషాఢం, శ్రావణం, భాద్రపదం, ఆశ్వయుజం, కార్తీకం, మార్గశిరం, పుష్యం, మార్గం, ఫాల్గుణం.
హిమజ జ్యోతిర్మయి పాడే గీతాన్ని వినండి.
తేనెల తేటల మాటలతో దేశమాతనే కొలిచెదమా, తేనెల తేటల మాటలతో దేశమాతనే కొలిచెదమా, భావం భాగ్యం కూర్చుకొని ఇక జీవనయానం చేయుదమా, భావం భాగ్యం కూర్చుకొని ఇక జీవనయానం చేయుదమా, తేనెల తేటల మాటలతో దేశమాతనే కొలిచెదమా, సాగర మేఖల చుట్టుకొని సురగంగ చీరగా మలచుకొని, సాగర మేఖల చుట్టుకొని సురగంగ చీరగా మలచుకొని, గీతాగానం పాడుకొని, గీతాగానం పాడుకొని మన దేవికి ఇవ్వాలి హారతులు. తేనెల తేటల మాటలతో దేశమాతనే కొలిచెదమా. గంగ జటాధర భావనతో హిమశైల రూపమే నిలబడగా, గంగ జటాధర భావనతో హిమశైల రూపమే నిలబడగా, గలగల పారే నదులన్నీ, గలగల పారే నదులన్నీ ఒక బృందగానమే చేస్తుంటే, తేనెల తేటల మాటలతో దేశమాతనే కొలిచెదమా. భావం భాగ్యం కూర్చుకొని ఇక జీవనయానం చేయుదమా. ఎందరో వీరుల త్యాగ ఫలం మన నేటి స్వేచ్ఛకే మూలధనం. వీరుల త్యాగ ఫలం మన నేటి స్వేచ్ఛకే మూలధనం. వారందరినీ తలచుకొని, వారందరినీ తలచుకొని మన మానస వీధిని నిలుపుకొని తేనెల తేటల మాటలతో దేశమాతనే కొలిచెదమా. భావం భాగ్యం కూర్చుకొని ఇక జీవనయానం చేయుదమా.
శివకుమార్ పాడే గేయం వినండి.
నీరు అంటే జలము, పండు అంటే ఫలము, జాగా అంటే స్థలము, సమయం అంటే కాలం, రంధ్రం అంటే బిలము, వరి పండేదే పొలము, పెన్ను అంటే కలము, తోక అంటే వాలం, నాగలి అంటే హలము, శక్తి అంటే బలము.
ఇప్పుడు సామెతలు చెప్తారు జ్యోతిర్మయి హిమజ.
కుక్క తోక వంకర, అందని ద్రాక్ష పళ్ళు పుల్లర, అడగనిదే అమ్మైన పెట్టదు, కోటి విద్యలు కూటి కొరకే, తాతకు దగ్గులు నేర్పుట, తాను పట్టిన కుందేలుకు మూడే కాలు, దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలి, రోలు వెళ్ళి మధ్యలతో మొరబెట్టుకున్నట్లు, కుక్క కాటుకు చెప్పు దెబ్బ, అరటి పండు వలచి అరచేతిలో పెట్టినట్టు. యా కుందేందు తుషారహారధవళ యా శుభ్రవస్త్రామృత యా వీణా వరదండమండితకరా యా శ్వేతపద్మాసన యా బ్రహ్మాచ్యుత శంకర ప్రభుతిభిః దేవై సదా వందితాం సా మాం పాతు సరస్వతి భగవతి నిశ్శేషజాడ్యాపహ. శుక్లాం బ్రహ్మ విచారసార పరమాం ఆద్యాం జగద్వ్యాపినీం వీణాం పుస్తకధారిణీం మభయదాం జాడ్యాం రాపః హస్తే స్ఫాటికమాలికం విదధతీం పద్మాసనే సంస్థితాం వందే తాం పరమేశ్వరి భగవతీం బుద్ధిప్రదాం శారదాం.
ఇంతవరకు మా శ్రీ సరస్వతి శిశు మందిర్ ముప్కాల్ విద్యార్థులచే బాలభారతి బాలల కదంబ కార్యక్రమం విన్నారు. ధన్యవాదాలు.